యాభై నాలుగవ నామము, యాభై నాలుగవ శ్లోకము. మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారతి. ఈ శ్లోకంలోని మొదటి నామము మహారూప. ఇది రెండు వందల పన్నెండవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహారూపాయై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్పదైన లేదా మహిమాన్వితమైన, రూప అంటే రూపము గలది. మహారూప నామం నుండి మహాయోగేశ్వరేశ్వరి అనే నామం దాకా ఉండే నామాల చేత దుర్గా సప్తశతి మాలా మహామంత్ర విశేషాలు చెప్పబడతాయి. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి అనే అమ్మవారికి ఒక నామము ఈ లలితా స్తోత్రంలోనే ఉంటుంది. అమ్మ కనురెప్పలు తెరిస్తే సకల భువనాలు సృష్టింపబడతాయి, కనురెప్పలు మూస్తే అవన్నీ లయమైపోతాయి. ఈ విధమైన సృష్టి ప్రళయాలు రెండు తన యందు చెల్లే రూపం కాబట్టి అమ్మవారిది మహారూపము అవుతుంది. ఇతరులందరికీ ఒకే సమయంలో ఏదో ఒక రూపమే చెల్లుతుంది. విశిష్ట రూపం గల ఈ అమ్మవారిని మహారూప అన్నారు. మహా అంటే పరబ్రహ్మ అని అర్థము చెప్పుకుంటే అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, సృష్టి ప్రళయాలు రెండు తనయందు చెల్లు రూపము గలది. రెండు, పరబ్రహ్మ స్వరూపిణి అని ఈ నామానికి. తర్వాతి నామము మహాపూజ్య. ఇది రెండు వందల పదమూడవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు మహాపూజ్యాయై నమః అని అమ్మవారికి నమస్కరి. మహా అంటే గొప్పగా, పూజ్య అంటే పూజింపబడినది. మనలో దైవీ గుణాలను పూరింప చేసుకోవడం కోసమే చేసేది పూజ. ఒక పరిమితిలో గల దాన్ని ఆరాధిస్తే అది మామూలు పూజ అవుతుంది. ఈ ఈ మొత్తాన్ని ఆరాధిస్తే అది మహాపూజ అవుతుంది. అనుక్షణము మనము నిర్వర్తించే పనులన్నీ ఈ మొత్తంలో ఉన్న వారితో సమన్వయపరుచుకుంటూ సహజీవనం చేయడం కోసమే కాబట్టి, అలా చేయడము సృష్టి నిర్వహణకు సహకరించడమే కాబట్టి, అలా చేసిన పనులన్నీ ఈ సృష్టి మొత్తానికి అధిష్టాత్రి అయిన అమ్మవారికి పూజగానే చెల్లుతాయి. మనం ఏమి చేసినా ఆవిడకు పూజ అవుతుంది, కానీ మనకది పూజ కాదు అని గ్రహించాలి. ఈ విధమైన పూజను అందుకొనని అందుకొనిన జగజ్జనని మహాపూజ్య అవుతుంది. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ అన్నది అమ్మవారి నామాల్లో ఒకటి. త్రిమూర్త్యాది మహనీయులచే పూజింపబడే అమ్మవారిని అందుకే మహాపూజ్య అని అన్నారు. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, మహనీయమైన పూజను అందుకొనున్నది.
రెండు, మహనీయులచే పూజింపబడునది. ఈ శ్లోకంలోని తర్వాతి నామము మహాపాతకనాశిని. ఇది రెండు వందల పద్నాలుగవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాపాతకనాశిన్యై నమః అని చెప్పాలి. మహాపాతక అంటే ఘోరమైన పాతకములను, నాశిని అంటే నాశనము చేయ చేయునది. సాధారణంగా పాపాలంటే అందరికీ తెలుస్తుంది, కానీ పాతకాలంటే తెలియకపోవచ్చు. మంచుగడ్డని ఎర్రని ద్రవంలో ముంచితే ఆ మంచుగడ్డ ఎర్రగా అవుతుంది, కానీ దానిని మళ్ళీ స్వచ్ఛమైన నీళ్లలో ముంచితే ఆ ఎరుపు రంగు తేలికగానే పోయి మామూలు మంచుగడ్డ అయిపోతుంది. కానీ ఎర్రని నీళ్లతోనే తయారైన మంచుగడ్డను స్వచ్ఛమైన నీళ్లలో ముంచినా ఆ ఎరుపుదనం పోదు. ఈ రెండు రకాల ప్రక్రియలో మొదటి దాని లాంటిది పాపము, రెండో దాని లాంటిది పాతకము. మొదటి ప్రక్రియలో మంచు ఎర్రగా కనబడటానికి బాహ్యమైన ఎర్రని ద్రవము కారణము. అలాగే బాహ్య ప్రేరణ వల్ల జరిగేదే పాపము. రెండవ ప్రక్రియలో అసలు మంచుగడ్డ దేనితో తయారవుతుందో ఆ నీళ్ళనే ఆ నీళ్లే ఎర్రనివి. అంటే మంచుగడ్డ ఎర్రదనానికి దాని అంతర్లక్షణమే కారణము. అలాగే దుస్వభావ దుష్ప్రవర్తన దురాలోచనలతో ముడిపడే తన వ్యక్తిత్వమే కారణంగా కలది పాతకము. అంటే ఇవి మన ప్రవర్తనతోనే కలిసి ఉంటాయన్నమాట. జన్మల తరబడి సమర్పణ భావము, సజ్జన సాంగత్యము, దో సద్గోష్ఠి మొదలైన వాటి వల్ల మాత్రమే ఎప్పటికో అప్పటికి కానీ పాతక లక్షణం పోయి పరిష్కారం కావు. నిజాయితీ గల భక్తితో కూడా దీనిని పోగొట్టుకోవచ్చును. పాతకాలపైన మహాపాతకాలని ఉంటాయి. హత్యలు, బ్రహ్మహత్యలు, బలాత్కారాలు, అత్యాచారాలు చేయడమే కాక అవి ఎందుకు చేయకూడదు, చేస్తే తప్పేంటి అనే సందేహాలు, ఆలోచనలు రావడము మహాపాతక బుద్ధిని సూచిస్తుంది. అమ్మవారిని ఆరాధిస్తే ఇలాంటి మన దౌర్భాగ్య బుద్ధిని మార్చి సద్బుద్ధిని కలగచేసి చెడ్డ పనులు మనం చేయకుండాను మంచి పనులే చేసేలాగాను చేసి మన పాతకాలను పోగొడుతుంది. అంతేగాని మనం వరసపెట్టి అడ్డమైన చెడ్డ పనులు, హత్యలు, అత్యాచారాలు చేసి అమ్మవారిని పూజిస్తే ఆవిడ వాటినన్నిటినీ సర్దుబాటు చేసి మనను రక్షిస్తుంది అని కాదు. ఘోరమైన పాతకాల నుండి మనను విముక్తి చేయకలది చేయకలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము మహామాయా. ఇది రెండు వందల పదిహేనవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహామాయాయై నమః అని చెప్పాలి. మహా అంటే మహిమాన్వితమైన లేదా సాధారణ ఊహకు అందని మాయా అందని మాయా అంటే మాయా లక్షణము కలది. భ్రాంతిలో పడవేసి వివేకము పనిచేయనీయకుండా చేసేది మాయా లక్షణము. మన మెరుగున్న ఇంద్రజాల మహేంద్రజాలాలు కనికట్టు మొదలైనవన్నీ ఎలాంటివో మాయా కూడా అలాంటిదే.
వాస్తవానికి ఏమీ లేకపోయినా కలలోనైనా హైరానా పడిపోవడము మాయ అయితే, మెలకువ వచ్చిన తర్వాత కలలో చూసింది అవాస్తవమని తెలుసుకోవడము ఆ మాయ తొలగడమవుతుంది. అలాగే మోక్షం వచ్చిన తర్వాత అంతకు పూర్వం స్థితిని గూర్చి నిజమైన అర్థం తెలియడము ఆ మహామాయ తొలగడమవుతుంది. అంతవరకు మన మీద ప్రభావం చూపే ఈ విశిష్ట లక్షణాన్ని మహామాయ అంటారు. ఈ లక్షణం గల అమ్మవారిని మహామాయ అంటారు. మహామాయా ప్రభావం నుండి త్రిమూర్తులు కూడా తప్పించుకోలేరు. అందుకే భగవద్గీతలో మమ మాయా దురత్యయా అన్నాడు గీతాచార్యుడు. సృష్టి స్థితి లయాత్మకమైన ఈ విశ్వ ప్రణాళిక నిర్వహణకు ఈ మాయా లక్షణం ఎంతో అవసరమని విఘ్నత ఉన్నవారికి తెలుస్తుంది. మహిమాన్వితమైన మాయా లక్షణము కలది అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము మహాసత్వ. ఇది రెండు వందల పదహారవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాసత్వాయై నమః అని నమస్కరించాలి. మహా అంటే మహిమాన్వితమైన, సత్వ అంటే ఉనికి గలది, సత్ అంటే ఉండడం. ఒక వస్తువుకో ఒక వ్యక్తికో ఒక ప్రదేశమునకో పరిమితము గాక సమస్త విశ్వము నిండా నిండి ఉండగల లక్షణాన్ని మహాసత్వము అని అన. ఈ గొప్ప లక్షణం ఒక అమ్మవారికే చెల్లుతుంది. ఈ లక్షణం కలవారే జగత్తును సృష్టించి పోషించి లయం చేసుకుని నిర్విరామ జగద్వ్యాపార నిర్వహణను చేయగలరు. సత్వము అంటే బలమనే అర్థములో మహాబల సమన్వితురాలు అని కూడా అర్థము చెప్పుకోవచ్చు. మహిమాన్వితమైన సత్వము గలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము మహాశక్తి. ఇది రెండు వందల పదిహేడవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాశక్త్యై నమః అని చెప్పాలి. మహా అంటే అనంతమైన, శక్తి అంటే శక్తి సామర్థ్యములు గలది. శక్తి ఆహారం తీసుకుంటే వస్తుందనుకోవడము అంత సత్యము కాదు. జబ్బుపడి లేచిన వారికి వెంటనే ఆహారం పెడితే అది శక్తినివ్వకపోగా తేడా చేస్తుందనే విషయము ఈ సత్యాన్ని రూఢీపరుస్తుంది. పోనీ శ్వాస వల్ల శక్తి వస్తుందా అంటే అది పొరపాటే. శక్తి వల్ల శ్వాస నడుస్తుంది కానీ శ్వాస వల్ల శక్తి రాదు. మరైతే ఈ శక్తి ఎక్కడి నుండి వస్తుంది అంటే శక్తి ఎక్కడి నుండి రాదు, ఉంటుంది. నీరు ఎలా అయితే చక్రభ్రమణ మార్గములో ఉంటుందో, నీరు ఒకచోట పుట్టడము ఒకచోట లీనమవడము కేవలం భ్రాంతి అని తెలుసుకోవాలి. జలాశయాల్లో నీరు వేసవిలో సూర్యునిచే పైకి పీల్చబడి వర్షాకాలంలో మబ్బుల ద్వారా మళ్ళీ క్రిందికి వర్షింపబడుతుంది. దీనికి మొదలెక్కడా చివరెక్కడా అంటే ఏమి చెబుతాము? నీరు అలా వస్తూ పోతున్నట్లు కనిపించడం వల్ల నీరు కూడా జనన మరణాల ప్రక్రియకు లోబడి ఉన్నట్లు మనకు అనిపిస్తుంది. కానీ వాస్తవానికి అది నిజము కాదు. అలాగే మహాశక్తి ఉంటుంది. అవసరమైనప్పుడు తదనుగుణమైన ప్రయత్నం జరిగితే ఆ ప్రయత్నం మేరకు నేపథ్యంలో ఉన్న మహాశక్తి నుండి అది వ్యక్తమవుతుంది.
ఈ మహాశక్తిని సిద్ధపురుషులైన మాస్టర్ సివివి గారు the influence of plenty of prana అన్నారు. కాబట్టి అన్ని రకాల భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నింటికీ మూలశక్తి అమ్మవారు. అనంతమైన శక్తి సామర్థ్యములు గలది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని చివరి నామము మహారతి. ఇది రెండు వందల పద్దెనిమిదవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహారత్యై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్ప, రతి అంటే ఆసక్తి. రతి అంటే ఆసక్తి. సాధారణంగా క్రమబద్ధమైన వాటి యందు రతి కుదరదు, కానీ అక్రమబద్ధమైన వాటి యందు రతి ఏర్పడుతుంది. ఇద్దరు కలిసినప్పుడు మూడో వాడి గురించి చెడ్డగా చెప్పుకోవడానికి ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అంటే దీనికి కావలసిందల్లా రెండు పరికరాలు, ఒకటి నోరు, రెండు చెవి. అంటే చెడు చెప్పగలిగే నోరు, దాన్ని వినగలిగే చెవి ప్రక్కప్రక్కన చేరితే చాలన్నమాట. ఇది అభ్యాసవశం చేత దాని ఎందెలాగో అలా పనిచేస్తుంది కూడా. దొంగతనం మానిన అభ్యాసవశం చేత దొంగ రాత్రి అయ్యిందంటే భార్య నగల్ని కూడా దొంగలించడానికి ప్రయత్నించవచ్చు. ఒక్కొక్కప్పుడు ఈ రతి స్వార్థపూరితంగా భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య, సహోదరుల మధ్య మాత్రమే ప్రేమ అనే పేరుతో పరిమితమై ఉంటుంది కూడా. ఇది సాధారణ స్థాయిలో, ప్రాపంచిక స్థాయిలో ఉండే రతి లక్షణం. అమ్మవారికి ఉండేది మహారతి. ఇక్కడ రతి అంటే విశేషమైన విశిష్టము, ఆసక్తి. తన సృష్టి మీద, సృష్టిలోని సమస్త వస్తు జీవజాలం మీద ఉండే విశేషమైన అనురాగాన్ని మహారతిగా అర్థం చేసుకోవాలి. ఇద్దరి మధ్యే పరిమితమైన రతి వ్యష్టిపరి వ్యష్టిపరమైన రతి అవుతుంది. యావత్ ప్రపంచమైన రతి అయితే సమస్ సమిష్టి రతి అవుతుంది. అట్టి మహిమాన్వితమైన రతి కలిగినది అమ్మవారు. ఈ మహారతి ఉన్న సాధకులకు సాధన అక్కడ జరుగుతున్నది నచ్చే స్థితి వస్తుంది. అంటే నప్పించుకోవడం కూడా కాదు, అంతా నచ్చడమే. అంతకుముందు వరకు తనకు నచ్చేది అక్కడ ఏమున్నా ఉందేమో అని చూడటం జరుగుతుంది. అమ్మవారికి మాత్రము ఎప్పుడు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉండేదల్లా నచ్చుతుంది. ఎందుకంటే ఈ సృష్టి ఆవిడ క్రీడ కాబట్టి. ఈ లక్షణమే మహారతి. దీన్నే యోగ సాధకులకు ఇస్తుంది అమ్మవారు. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. సృష్టి పరమగు విశిష్టమైన సమిష్టి అనురాగము కలది. రెండు, మన్మధుని భార్య రతీదేవి లాంటిది కాకుండా తన ద్వారా తన భర్త ఇతరులకు తెలియబడే విశిష్ట లక్షణము కల రతీదేవి. మూడు, ప్రపంచములో జరిగేవన్నీ నచ్చే స్థితిలో యోగ సాధనలు ఇచ్చినది.